ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన సమాచారం అయితే తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇంటికి అరవై వేల రూపాయలు కోత అనే దాని మీద ఒక విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఆ అరవై వేల రూపాయలు నిజంగా కోత చేయడం జరుగుతుంది. అది ఉపాధి హామీ నుంచి వెళ్ళి ఇస్తున్నాం అంటున్నారు. అది ఉపాధి హామీ నుంచి ఎంత ఇస్తుర్రు, ఇస్తుర్రా ఇస్తలేరా, అది ఇస్తే ఏ విధంగా ఇస్తుర్రు అనే దాని మీద పూర్తి స్థాయిలో మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే అలాగే ఈరోజు కొంత చాలామందికి జాబ్ కార్డులు లేవని అంటారు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు వేసిన లబ్ధిదారులకు అందరికీ జాబ్ కార్డులు లేవు, కొంతమందికే జాబ్ కార్డులు ఉండే. ఈ జాబ్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంది అనే విషయాన్ని కూడా కొంచెం తెర మీదకి రావడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో ఉపాధి హామీ అనే పని ఉండదు. అయితే దాని ద్వారా ఎట్లా వాళ్ళకు ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని అయితే క్లియర్గా మనకైతే దీని మీద అవగాహన కల్పించుదాం. అయితే దీనికి సంబంధించి చాలామందికి ఈ విషయాన్ని తెలిసే విధంగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎందుకంటే దీంట్లో ఉన్న అపోహాలు, వాళ్ళకున్న ఇందిరమ్మ ఇండ్ల మీద ఉన్న అపోహాలను అయితే తొలగించడం అయితే జరుగుతుంది. అది ఏ విధంగా తీసుకుంటున్నాం, ఎప్పుడెప్పుడు ఎంత పేమెంట్ చేస్తారు, ఎట్లా అనే దాని మీద పూర్తి స్థాయిలో మనం తెలుసుకుందాం. అయితే మనకు ఈ విధంగా తెలుసు, బేస్మెంట్ లెవెల్ వరకు జరిగితే లక్ష రూపాయలు అయితే అది యథావిధిగా ఆ విధంగానే ఉంది. అదేవిధంగా రెండోది గోడలు అంటే స్లాబ్ లెవెల్కి వచ్చేసరికి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, అది కూడా అదే విధంగా ఉంది. ఆ తర్వాత స్లాబ్ పోసిన తర్వాత రెండు లక్షల రూపాయలు ఉన్నది కదా, అక్కడ మాత్రం లక్ష నలభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ అరవై వేలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనం క్లియర్ తెలుసుకుందాం. ఫైనల్గా కంప్లీట్ అయిన తర్వాత లక్ష రూపాయలు ఇవ్వడం అనేది అది టోటల్గా మనకు తెలుసు. అయితే ఇక్కడ ఈ అరవై వేల రూపాయలు ఏ విధంగా ఉపాధి హామీ ఉపాధి హామీ అంటారు, ఆ ఉపాధి హామీ నుంచి ఏ విధంగా వస్తుంది అనేది క్లియర్గా దీని మీద తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఏ విధంగా వస్తుంది అనేది ఈ ఒక ఎస్టిమేషన్ ప్రకారం దాన్ని క్లియర్గా చూపిద్దాం, మీకైతే చూపించడం జరుగుతుంది. Unskilled mandates for construction of rural house up to basement level అంటే ఇక్కడ మనకి ఏమవుతుందంటే నలభై నలభై మ్యాండేట్స్ అంటే నలభై పని దినాలు మనకు కల్పించడం జరుగుతుంది. మూడు వందల ఏడు రూపాయలు ఒక్క కూలికి మూడు వందల ఏడు ఏడు చొప్పున మనకు వచ్చేసి నలభై మ్యాండేట్స్ అయితే ఉండడం జరుగుతుంది. నలభై పని దినాలకు గాను పన్నెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఇక్కడ బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ కాగానే నలభై రోజుల మ్యాండేట్స్ అంటే నలభై రోజుల పని దినాలు మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. నలభై రోజుల కూళ్ళని మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ ఎవరికో చేయడం జరగదు, ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళ జాబ్ కార్డుకు సంబంధించి వాళ్ళకు మాత్రమే చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు వంద రోజులు కాకపోయినా తొంభై రోజులు, ఎనభై రోజులు, డెబ్బై రోజులు పనిచేసినాం, మరి ఎట్లా మాకు డేస్ లేవు కదా, మా పరిస్థితి ఏంది అని మీరు ఆలోచించేటప్పుడు ఏంటంటే ఈ సంవత్సరం మీకు ఇన్ప్రోగ్రెస్ల కోసానికి కొంత పేమెంట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ అంటే మనకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో ఆ పేమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే అయితే ఇక్కడ నలభై పన్నెండు వేల రూపాయలు అంటే మీరు అరవై వేల రూపాయలు అంటే ఇక్కడ పన్నెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు చెప్తున్నారు కదా అంటారు. ఇంకొక నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ unskilled mandates for construction of rural house from basement level to roof level అంటే ఇక్కడ వచ్చేసి మన స్లాబ్ పడ్డ తర్వాత ఇక్కడ ఇంకొక ఇంకొక యాభై డేస్ అంటే ఇంకొక యాభై రోజుల పని దినాలు అయితే మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. ఈ యాభై రోజుల పని దినాలకు కానీ ఎంత అమౌంట్ వస్తుంది అంటే పదిహేను వేల మూడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోటల్ అమౌంట్లల్లో మనకు ఇంకోటి ఏం జరుగుతుందంటే ఒకటి నేమ్ బోర్డు పెట్టడం జరుగుతుంది, దానికి ఒక ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఈ విధంగా ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయలు మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. అయితే అరవై వేల రూపాయలల్లా ఇరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఇక్కడ మనకు లెక్క వస్తుంది. అంటే ఇంకా మిగిలిన ముప్పై రెండు వేలు ఎక్కడ పోతున్నాయి, ఎట్లా వస్తాయి, ఏ విధంగా వస్తాయి అంటే ఇంకా పన్నెండు వేల రూపాయలు మీకు ఎస్బిఎం నుంచి ఇవ్వడం జరుగుతుంది ఈ స్వచ్ఛ భారత్ మిషన్ నుండి. అయితే అక్కడ లెట్రూమ్స్ సంబంధించి పన్నెండు వేల రూపాయలు ఆ యొక్క ఎస్బిఎం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు ఇరవై వేల రూపాయలు రావాల్సింది ఉంటుంది. ఇక్కడికి నలభై నలభై వేల రూపాయలు కంప్లీట్ కావడం జరిగింది. ఇంకా ఇరవై వేలు ఏ విధంగా ఇస్తారు అనే దాని మీద గవర్నమెంట్ ఇంకా మనకు రిలీజ్ చేయలేదు. ఏ విధంగా ఇస్తారు, దాంట్లోనే ఎట్లా ఇస్తారు అనే దాని విషయం మీద ఇంకా స్పష్టత రాలేదు. దాని మీద రాగానే దానికి సంబంధించిన విషయాన్ని కూడా మీకు పూర్తిగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క యాభై రోజులు నలభై రోజులు అంటే మొత్తం టోటల్గా వచ్చేసి తొంభై రోజుల మ్యాండేస్ అయితే అంటే తొంభై రోజుల పని దినాలు అయితే మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. బేస్మెంట్ బేస్మెంట్ లెవెల్ కాగానే నలభై మ్యాండేస్ అంటే నలభై పని దినాలు చేయించుకోండి. ఆ తర్వాత స్లాబ్ లెవెల్కి రాగానే యాభై పని దినాలు చేయించుకొని అట్లా ఆ విధంగా పేమెంట్ చేయించుకోండి. అదేవిధంగా ఎస్బిఎంకు పన్నెండు వేల రూపాయలు చేస్తారు, అది కూడా చేయించుకుంటే ఆ తర్వాత ఎంత మనం నలభై వేల రూపాయలు అయిపోతాయి. అప్పటికి ఇంకొక ఇరవై వేలు ఏ విధంగా అనేది దానికి సంబంధించిన వీడియో తర్వాత చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా జాబ్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంది అనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ జాబ్ కార్డు లేని వాళ్ళ విషయం ఏంటంటే వాళ్ళకు ఎవరైతే జాబ్ కార్డు లేదు అనేది గుర్తించడం జరుగుతుంది. దాన్ని గుర్తించి ఎవరికైతే జాబ్ కార్డు లేదో వాళ్ళకు జాబ్ కార్డు అనేది కొత్తగా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఎందుకు జాబ్ కార్డు వేయాలంటే ఇప్పుడు లేట్ అవుతుందంటే ఇంతకుముందు మనకు ఒక భూమి లేని వాళ్ళకని ఆ యొక్క జాబ్ కార్డులు ఇష్టం వచ్చినట్టు పెంచుతారనే ఉద్దేశంతో జాబ్ కార్డులు అయితే వేయడం వేయొద్దని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన జాబ్ కార్డులు అయితే ఈ ఇవ్వడం జరుగుతుంది. అది దానికి సంబంధించింది కూడా ఆల్రెడీ అధికారులు సమాచారం తీసుకుంటున్నారు. వాళ్ళకు జాబ్ కార్డు ఉందా లేదా, లేకపోతే ఇద్దామనే విషయాన్ని నడుస్తుంది. ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ పట్టణ ప్రాంతాలకు సంబంధించి వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు అనే దాని మీద వాళ్ళకు కూడా ఒక సైట్ ఉంది, ఆ సైట్ ద్వారా ఇస్తారు. ఈ ఉపాధి హామీకి లేకున్నా వాళ్ళకు వేరే విధంగా వాళ్ళకు ఒకటి ఉన్నది. ఆ యొక్క సైట్ ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఈ కోత అనేది ఉండదు. ఈ అరవై వేలు అనేది అక్కడ భర్తీ చేస్తారు. టోటల్గా ఐదు లక్షల రూపాయలు అనేది ఈ కోత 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 అనేది ఇందిరమ్మ ఇళ్లకు షాక్ షాక్ అని ఇవ్వడం చాలా వరకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వాళ్ళు ఆ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా కోత అనేది లేదు. ఐదు లక్షలకు ఐదు లక్షలు మీకు పూర్తి స్థాయిలో పూరించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఉపాధి హామీకి దీన్ని లింక్ చేసిరుగా ఎట్లా అనేది మీరు బాధపడుతున్నారు. ఉపాధి హామీకి లింక్ చేయడం వల్ల మీకు బాధ ఏం లేదు. ఇక్కడ మీకు విషయం ఏంటంటే ఉపాధి హామీకి లింక్ చేయడం వల్ల రాష్ట్ర గవర్నమెంట్కి ఒక అరవై వేల రూపాయలు అయితే ఆ భారం అనేది తగ్గుతుంది. ఒక ఒక వ్యక్తికి అంటే ఒక లబ్ధిదారునికి అరవై వేలు తగ్గడం అంటే మన సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే మన రాష్ట్ర గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఆ డబ్బులు మనకి ఇవ్వడం ద్వారా గవర్నమెంట్కి సంబంధించి ఆర్థిక వ్యవస్థ అంతా దెబ్బతింటుంది కాబట్టి అక్కడ మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దేశం నుంచి మనం తీసుకునే అవకాశం చూస్తే, ఎందుకంటే మనకు దేశం నుంచి వస్తే మన రాష్ట్రం కూడా కొంత వెసులుబాటు చేసుకోగలుగుతుంది. ఆ యొక్క దీనివల్ల మన గవర్నమెంట్ కూడా కొంచెం ఆర్థికంగా మెరుగుపడగలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ విధంగా మనకు ఉపాధి హామీ నుంచి ఇవ్వడం వల్ల ఇరవై ఎనిమిది వేల రూపాయలు మ్యాండేస్ ఉపాధి హామీ అంటే తొంభై రోజుల మ్యాండేస్ ఇవ్వడం వల్ల మనకు కూడా ఇంకోటి ఏంటంటే మెటీరియల్ పేమెంట్ అనేది రిలీజ్ అవుతుంది. ఇరవై ఎనిమిది వేలకు గాను పదకొండు వేల రూపాయలు సిక్స్టీ ఫార్టీ అంటారు, దాంట్లో పదకొండు వేల రూపాయలు మెటీరియల్ పేమెంట్ కూడా రావడం జరుగుతుంది. అంటే మనకు ఊళ్ళల్లో సీసీ రోడ్లు అవన్నీ నిర్మిస్తారు కదా, సీసీ రోడ్లు కానీ అదేవిధంగా క్యాటిల్ షెడ్డు, బర్రెల షెడ్లు, ఇట్లాంటి చాలా రకాలుగా మెటీరియల్ పేమెంట్స్ ఉపయోగించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా కొంత మన స్టేట్కు ఉపయోగకరమే. కాబట్టి ఇది ఉపాధి హామీకి అనుసంధానం చేయడం వల్ల ఎవరికి కూడా నష్టం ఏం లేదు. దానివల్ల కాకపోతే ఒక మ్యాండేస్ ఒకటి పోతాయి అంతే తప్ప దానివల్ల మన రాష్ట్రానికి ఉపయోగమే. సెంట్రల్ నుంచి డబ్బులు రావడం అనేది మన రాష్ట్రానికి కూడా చాలా ఉపయోగకరమే. ఎందుకంటే కొంత మన గవర్నమెంట్ బడ్జెట్ను కూడా ఇంకొక నలుగురికి ఎక్స్ట్రా ఇచ్చే విధంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం అస్సలే లేదు. దీనివల్ల ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఎవరైనా దీనికి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించి ఖచ్చితంగా నేను దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఏ విషయం మీదైనా ఇందిరమ్మకు సంబంధించింది ఏ విషయం మీదైనా నేనైతే ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you.